Super star prince Mahesh హీరోగా, pooja hegde హీరోయిన్ గా అల్లరి నరేష్ మరో కీలకమైన పాత్రలో నటిస్తున్న చిత్రం maharshi. ఈ చిత్రానికి వంశీ పైడిపల్లి దర్శకత్వం వహిస్తున్నారు. మే 9వ తేదీన విడుదల కానున్న ఈ చిత్రంపై ఇప్పటికీ భారీ అంచనాలు నెలకొని ఉన్నాయి. ఈ చిత్రంలో మహేష్ 3 విభిన్న పాత్రలకు తోడు మంచి సందేశాన్ని కూడా అందించనున్నారని తెలియజేయడంతో ఈ సినిమాపై అంచనాలు మరింతగా పెరిగాయి. అందులోనూ మహేష్ నటిస్తున్న 25వ సినిమా కావడంతో maharshi చిత్ర యూనిట్ ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా తెరకెక్కించింది. అయితే ప్రస్తుతం దేవిశ్రీ ప్రసాద్ అందించిన బాణీలకు అభిమానులు ఎంజాయ్ చేస్తున్నారు. ఇప్పుడు maharshi సినిమా నుంచి మాస్ ప్రేక్షకులకు మరింతగా ఆనందాన్నిచ్చే వార్త ఒకటి బయటకు వచ్చింది. ఈ సినిమాలో ఒక ఊర మాస్ పాట కూడా ఒకటి ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇది ఎలా అంటే సోషల్ మీడియాలో pooja hegde ఫోటో ఒకటి హల్చల్ చేస్తోంది. ఈ ఫోటోను గమనించినట్లయితే pooja hegde గల్లా చొక్కా ఒకటి వేసుకుని చేతుకు మల్లెపూలు చుట్టుకుని పక్క మాస్ అమ్మాయిలా కనిపిస్తోంది. ప్రస్తుతానికి తాను maharshi చిత్రంలో ఉండడంతో ఖచ్చితంగా ఇది ఆ చిత్రంలోని ఒక పాటకు సంబంధించిన లుక్ అయి ఉంటుందని అభిమానులు కూడా అనుకుంటున్నారు. ఇక ఇది నిజమే అయితే మాత్రం థియేటర్లలో మహేష్ అభిమానుల రచ్చ మామూలుగా ఉండదు. మొత్తానికి అటు క్లాస్ ఇటు మాస్ ఫ్యామిలీ ఆడియన్స్ ని అందరినీ అలరించడానికి ప్రిన్స్ మహేష్ మహర్షితో రెడీగా ఉన్నాడు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి.
మన SVR Media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఆశీర్వదించండి. Please subscribe and thank you.